వెల్కమ్ టు యాభై లక్షలకే టూ బిహెచ్కే ఫ్లాట్స్ విన్నది నిజమే అన్నమయ్య సర్కిల్ నుంచి కేవలం ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈఎస్ఆర్ ఇంట్రా డెవలపర్స్ వాళ్ళు యాభై లక్షలకే టూ బిహెచ్కే ఫ్లాట్స్ ఇస్తూ ఉన్నామని చెప్తూ ఉన్నారు మరి అక్కడికి వెళ్దాం ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి అపార్ట్మెంట్స్ లో తెలుసుకుందాం రాండి అయితే ఇప్పుడు అన్నమయ్య సర్కిల్ నుంచి కూసంత దూరంలో ఉండేటువంటి ఈఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి సిరికళ పార్క్ టవర్స్ దగ్గర ఉన్నాం అనమాట ఇక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో టూ బీహెచ్కే ఫ్లాట్స్ అందుబాటులో ఉన్నాయని చెప్పి చెప్తున్నారు మరి ఎంత స్క్వేర్ ఫీట్లో ఉన్నాయి ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి కార్ పార్కింగ్ ఎలా ఉంది లిఫ్ట్ ఫెసిలిటీ ఉందా

వసతులు మోటన్ ఎలివేషన్ విశాలమైన కామన్ ఏరియా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు జనరేటర్ బ్యాకప్ సోలార్ ఫ్యాన్సింగ్ బ్యాంక్ లోన్ సదుపాయం కలదు బుకింగ్స్ కొరకు సంప్రదించండి శ్రీకళా పార్క్ టవర్స్ అన్నమయ్య సర్కిల్ హనుమాన్ జంక్షన్ ఎదురుగా నెల్లూరు ఫోన్ ఇల్లే కదా స్వర్గసీమ ప్రతి ఒక్కరికి కూడా ఒక డ్రీమ్ అంటూ ఉంటుంది సొంత ఇల్లు కట్టుకోవాలి సో ఈ సొంత ఇల్లు కట్టుకోవాలంటే ప్రతి ఒక్కరికి సాధ్యమయ్యేటువంటి పని కాదు అటువంటి నేపథ్యంలో అపార్ట్మెంట్లు అంటే సిటీకి దగ్గరలో సొంత ఇల్లు కట్టాలి అంటే కాస్ట్ ల్యాండ్ కాస్ట్ అయితే చాలా వరకు ఎక్కువగానే ఉంటుంది కాబట్టి అపార్ట్మెంట్ కల్చర్కి నగరవాసులు అయితే అలవాటు పడ్డారు మరి నగరవాసులకు నగర నడిబొడ్డులో కేవలం యాభై లక్షల నుంచి అపార్ట్మెంట్లు అమ్మకానికి ఉన్నాయి నేను రెడీ చేసి ఇస్తున్నాను అలాగే విత్ ఫర్నిచర్ కావాలన్నా కూడా ఇస్తానని చెప్పి చెప్తూ ఉన్నారు సిరికర పార్క్ టవర్స్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీధర్ రెడ్డి గారు నమస్తే సార్ నమస్తే ఫిఫ్టీ ల్యాక్స్కి నగరం నడివోడ్డులో నేనైతే అపార్ట్మెంట్ కట్టిస్తానని మీరు ముందుకు వచ్చారు ఆల్రెడీ రెడీ చేసేస్తున్నారు సో చూస్తున్నాం మొత్తం కూడా ఎలా సాధ్యం సార్ సార్ మేము మొత్తం కంప్లీట్ అయిన దాకా ఫ్లాట్ అమ్మ రెడీ టు ఆకుపై మొత్తం కంప్లీట్ చేసే అమ్ముతాము అంటే జనాలు అండర్ కన్స్ట్రక్షన్లో చేస్తే ఎట్లా ఉంటుందో ఏందో అని భయపడతా ఉంటారు కాబట్టి కంప్లీట్ చేసినాక వాళ్ళకి చూపించి అమ్ముతాము మేము మొత్తం టోటల్ లెగ్ స్విచ్లు వేస్తాము జాగ్వర్ కులాయిలు ఫినోలెక్స్ వైర్స్ వేస్తాము బలాషా టేకు మెయిన్ డోరు ఒక పూజ రూమ్ డోరు రెండు డోర్లే టేక్ పెడతాం కొరవ టోటల్ మొత్తం గ్రానైటుతో చేస్తాం అంటే చెదులు అనేది ఇంకా ఫ్యూచర్లో లేకుండా ఫ్రేమ్స్ మొత్తం గ్రానైటు విండోస్ గ్రానైటు బ్లైండ్స్ ఇప్పుడు ఫుల్ ఫర్నిచర్డ్స్ కావాలంటే ఇత సోఫాలు బెడ్లు డైనింగ్ టేబుల్ టోటల్ ఇత మొత్తం కావాలన్నా కూడా ఇస్తాము లేదు ఇవి లేకుండా ఓన్లీ వుడ్ వర్క్ చేసింది కావాలన్నా ఇస్తాము ఓన్లీ వుడ్ వర్క్ ఓన్లీ వుడ్ వర్క్ చేసి అయినా ఇస్తాము లేదు వాళ్ళే వుడ్ వర్క్ చేసుకుంటాము మేమంటే అంటే వుడ్ వర్క్ లేకుండా కూడా ఫిఫ్టీ ల్యాక్స్కి విత్ కార్ పార్కింగ్తో కూడా ఇచ్చేస్తాం రెడీ టు ఆక్యుపై వుడ్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసి సోఫాలు వుడ్ వర్క్ మంచాలు మొత్తం చేసి పెట్టున్నాం ఒకసారి చూడండి సార్ తీసుకుంటే మరి బలాషా వుడ్ తో చేసినటువంటి డోర్ అట సరే ఏంటి సార్ స్పెషాలిటీ దీంట్లో ఇది ఆరున్నర అడుగు హైట్ సార్ ఇది ఇది రెండు నించి ఎడల్పు ఉంటుంది ఈ థిక్నెస్ బలాషా టేక్ ఇది ఇది లాక్ లు ఇది సో ఫోర్ బుల్లెట్స్ ఉన్నాయి బుల్లెట్స్ లాక్ లు చాలా స్ట్రాంగ్ ఉంటాయి ఉంటాయన్నమాట కూడా ఇవి పెట్టేసి బయట నుంచి ఎవరైనా ఉంటే కూడా ఎవరు వచ్చారు ఏంటి చూడడానికి ఉన్నారు సో సెక్యూరిటీ పర్పస్ హ్యాండిల్స్ కూడా ఎవరు ఎవరు హ్యాండిల్స్ మామూలుగా అది పైన పిఓపి వర్క్ కూడా మనం చూడొచ్చు పిఓపీ వర్క్ కూడా చక్కగా చేయించున్నారు మంచి డిజైన్ తో సార్ ఏంటి సార్ స్పెషల్లీ ఈ ఇంటీరియర్ డిజైన్ ఎక్కువ స్పెషాలిటీ సార్ మెయిన్ ఎవరు వచ్చినా మనం హాల్లో కూర్చుంటాం కాబట్టి ఇంటీరియర్ హాల్లో టీవీ బాగుండాలి మెయిన్ దానికి అకర్లిక్ షీట్లు వేసేసి మామూలుగా నీట్ గా చేస్తాం అది బాగుండాలని మంచి వుడ్ లో డిజైన్ కూడా ఇచ్చారు ఇక్కడ డిజైన్ ఇచ్చేస్తున్నారు ఈ ఈ సైడ్ చిన్న కబోర్డ్ ఇచ్చిస్ ఇవి ఓకే ఈ లోయర్స్ వేస్తాం అవుట్ లుక్ వచ్చేదాని కోసంగా లోయర్స్ బాగుంటుందండి ఇక్కడ ఏదైనా మనం చిన్న చిన్న బొమ్మలు లాంటివి కానీ ఏదైనా డిజైన్ ఇవి పెట్టుకోవడానికి పెట్టారు కానీ కొంచెం లుక్ ఉండే విధంగా ఓకే గ్లాస్ డోర్ పెట్టి చేస్తున్నారు ఇక్కడ అట్లా ఇక్కడ మనం చూడొచ్చు మెటీరియల్ ఏదైనా ఉంటే మనం పెట్టుకుని టీవీ సెట్అప్ బాక్స్ పెట్టడానికి కూడా డిజైన్ అనమాట ఎందుకంటే హాల్ కాబట్టి హాల్ ఎక్కువగా అందంగా ఉండాలి కంప్లీట్ అయిపోయి ఉంది ఈ బ్లైండ్స్ ఇవి గ్రానైట్ మొత్తం టోటల్ గ్రానైట్ సో టోటల్ గ్రానైట్ యూస్ చేసి ఉన్నారు సో ఇక్కడైతే సోఫా సెట్ కూడా వేసి ఉన్నారు ఇవి ఇట్లనే కావాలన్నా కూడా కస్టమర్కి ఇలాగే ఇచ్చేటువంటి పరిస్థితి ఉందనమాట ఫర్నిచర్ కింద వస్తుంది ఇది మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ ఇది

ఓకే మీరు బాబు పెట్టుకునే సిటీ ఉంటుంది రైట్ ఈ లిఫ్ట్అప్ డోర్లు ఏదైనా ఎక్స్ట్రా మెటీరియల్ ఉంటే లిఫ్ట్అప్ చేసుకుని టర్స్ పెట్టుకోవచ్చు ఓకే అది టాయిలెట్స్ అటాచ్డ్ బాత్రూమ్ ఒకసారి బాత్రూమ్ కూడా చూద్దాం సిక్స్ బై సిక్స్ టాయిలెట్స్ ఎయిట్ ఫీట్ టైల్స్ వేస్తున్నాం టూ బై ఫోర్ టైల్స్ అవి టైల్స్ కూడా ఫోర్ బై సిక్స్ టైల్స్ ఇవి ఫోర్ బై సిక్స్ ఫోర్ బై సిక్స్ సోమాని లోపల చూద్దాం రండి ఇది డైనింగ్ రూమ్ సో ఇది డైనింగ్ రూమ్ అనమాట విత్ ఫర్నిచర్ ఇస్తూ ఉన్నారు కూర్చోండి సార్ ఫ్రిడ్జ్ కూడా అడ్డం లేకుండా లోపలికి వెళ్ళిపోతుంది ఫ్రిడ్జి రైట్ మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్ ఎక్కడ అడ్డం లేకుండా లోపలికి ఉండే విధంగా చేశారు సో మొత్తం ఫినిష్డ్ ఉంది ఇది రైట్ ఇక్కడ పూజ గది ఉంది పూజ గది చాలా నైస్గా ఉందండి చిల్డ్రన్స్ కోసం స్పెషల్గా డిజైన్ చేసినటువంటి బెడ్రూమ్ ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఓకే ఇవన్నీ కూడా జాగ్వార్ కుళాయిలు ఓకే క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు మీరు అయితే క్వాలిటీలో కాంప్రమైజ్ కానీ సార్ ఈ బాత్రూమ్ డోర్స్ కూడా డబ్ల్యూపీసీ డోర్స్ ఇవి అంటే వర్షానికి ఎంత తడిచినా ఇవి ఏం కావు ఇవి డబ్ల్యూపీసీ డోర్స్ షీట్లు ఏంటి సార్ దీని ప్రత్యేకత ఏంటి ఈ గ్లేజింగ్ బాగుంటాయి ఇవి ఓకే ఈ కొద్దిగా ఇంతకు ముందంటే షన్మైగా వస్తుండేది ఇప్పుడు అకర్లిక్ అనేది కొద్దిగా క్లాస్ ఎక్కువైపోయింది అంతే గ్లేజింగ్ బాగుంటుంది సో ఇది కిచెన్ మనం చూస్తున్నాము సార్ కిచెన్లో తీసుకుంటే ఎలాంటి మెటీరియల్ యూజ్ చేశారు కిచెన్లో ఎన్ని అక్కర్లెక్కి సాఫ్ట్ డోర్స్ ఇవి కిచెన్లో అంటే దోస్తే దబ్బా అని పడకుండా స్లోగా పడలేదు అనమాట ఎంత స్పీడ్గా చేసినా చిన్నంగా పడతాయి ఇవన్నీ సో మనకు కావాల్సినవి ఇక్కడ పెట్టుకోవచ్చు ఎన్ని ఇక్కడ కబోర్డ్స్ లాగా ఈ డోర్లు కూడా మనం తీసుకున్నాం అనుకో ఎంత స్పీడ్గా వేసినా స్లోగా పడతాయి స్లో ఎంత స్పీడ్గా వేసినా కూడా పడవు చిన్నగా స్లో అయిపో అక్కడికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ స్టాక్ పెట్టుకునేదానికి సో కిచెన్లో ఉండేటువంటి ఎక్విప్మెంట్స్ ఐటమ్స్ ఏమన్నా ఉంటే ఐటమ్స్ పెట్టుకోవడానికి మొత్తం కూడా కబూర్డ్స్ రెడీగా ఉన్నాయి ఏమన్నా కనపడవి పెట్టుకునే దానికి దానికోసం క్లాస్గా ఉంటుందని ఇవి సో స్పెషల్లీ డిజైన్ ఫర్ గృహిణుల కోసం ప్రత్యేకంగా ఈ డిజైన్ చేయడం జరిగింది అనమాట సపరేట్ గా వాష్ ఏరియా వాషింగ్ మెషిన్ పెట్టుకునే దానికి మొత్తం చేసుకునే దానికి ఇవి క్లీనింగ్ అన్నిటికి బాగుంటుంది ఓకే సర్వీస్ కి ఎక్కడ అపార్ట్మెంట్ లో విండోస్ ఈ బెటర్ సర్వీస్ గ్రిల్స్ బెటర్ మేము ఒక్కరమే పెట్టేది ఓకే ఓకే సర్వీస్ గ్రిల్స్ ఎవరు కంప్లీట్ చేయరు పార్కింగ్ ఏరియాలో ఉన్నాం పార్కింగ్ ఎట్లా సార్ ఇది సార్ ఇది డ్రైవే సార్ ఇది చుట్టూ డ్రైవే ఉంటుంది కారు రాగానే నేరుగా ఇట్లా లోపలికి పెట్టేసుకునే దానికి ఇది కార్ పార్కింగ్తో కూడా ఫ్రీగా ఇస్తున్నాం మనం ప్లాట్ కొన్న వాళ్ళకి సో కార్ పార్కింగ్ ఫ్రీగా కార్ పార్కింగ్ ఫ్రీ అన్నమాట టూ అండ్ హాఫ్ ల్యాక్ వర్త్ అది అది ప్రస్తుతానికి ఫ్రీగా ఇస్తున్నాం దసరా ఆఫర్ అన్నమాటది ఓకే సో ఈ దసరాకి ఎవరికైనా కూడా కారు కన్సిస్టెంట్గా ఉంటుంది ఇరుగ్గా ఉంటుంది ఇప్పుడు మనం నీట్గా రాగానే కారు వెనక్కి పెట్టేసేదానికి చేత ఒక రకంగా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు కూడా పెట్టుకునేదానికి బాగుంటుంది మనకి ఫ్రీగా కూడా ఫ్రీగా ఆ సైన్ నించి అటు ఈ సైడ్ అటు వచ్చేస్తాయి ఇటు వచ్చేస్తాయి ఈ రెండు డ్రైవేలు ఈ పక్క రెండు ఎంట్రన్స్ లో ఈస్ట్ ఒకటుంది ఆ పక్క ఫార్టీ ఫీట్ రోడ్ లో నుంచి కూడా వచ్చేయొచ్చు అట్టించి కూడా అటు కూడా ఉంది అటు వచ్చిన కూడా లోపలికి వచ్చేసి అలాగే ఎలివేటర్స్ తీసుకుంటే రెండు ఉన్నాయి రెండు లిఫ్ట్లు సార్ దీనికి ఈ బ్లాక్ రెండు లిఫ్ట్లు ఉన్నాయి ఇక్కడ ఆటోమెటిక్ లిఫ్ట్ ఒకటి కొలాప్సల్ లిఫ్ట్ ఓకే ఏదైతే ఇప్పుడు మనం చూసాము మొత్తం కూడా విత్ ఫర్నిచర్ అనమాట సిక్స్టీ ల్యాక్స్ పే చేస్తే ంగ్ పార్ంగ్లరా దసరాకి దసరాకి పాలు పొంగించుకుని అరవై లక్షలు ఇంట్లో జరిపోవచ్చు అది కూడా నెల్లూరుకి నడిబొడ్డులో ఉండేటువంటి అన్నమయ్య సర్కిల్ దగ్గర ఉండేటువంటి సిరికళ పార్క్ టవర్స్ లో సో ఈఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ శ్రీధర్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు అలాగే ఫర్నిచర్ లేకుండా కావాలంటే ఫిఫ్టీ ల్యాక్స్ కూడా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు సో ఇంకెందుకు ఆలస్యం ఈ దసరాకి సొంత ఇంటికలా నెరవేర్చుకోవాలంటే వెంటనే వచ్చేయండి సో సిటీకి దగ్గరలో ఉంది స్పెషల్లీ చెప్పాలంటే సిటీకి దగ్గరలో ఉంది మెటీరియల్ విషయం తీసుకుంటే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు బెస్ట్ మెటీరియల్ మేమైతే అందజేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు టేక్వుడ్ దగ్గర నుంచి పీవీసీ పైప్స్ దగ్గర నుంచి కరెంటు వైర్ల దగ్గర నుంచి అన్ని విషయాలు కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నాం అదేవిధంగా శ్రీధర్ రెడ్డి దగ్గరుండి ఆయన దగ్గరుంటారు ఆయన దగ్గరుండే మొత్తం కూడా పని చేయిస్తూ ఉంటారు ఇప్పుడు కూడా నువ్వు వచ్చినప్పుడు దగ్గరుండి పని చేయిస్తూ ఉన్నారు కాబట్టి సో నాది బాధ్యత అంతా నాది అంటూ ఉన్నారు సో అప్రూవల్స్ విషయానికి వస్తే మన అపార్ట్మెంట్ అప్రూవల్ సార్ అప్రూవల్ నోడా అప్రూవల్ ఫిఫ్టీ ల్యాక్స్ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ లోన్ ఇప్పిస్తాం మేమే ఇప్పిస్తాం సో ఫిఫ్టీకి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అప్రూవల్ ప్రాజెక్టులకి ఎస్బీఐ అప్రూవల్ ప్రాజెక్టులు వన్ టైం లోన్ కూడా మేము ఇప్పించేస్తాం వాళ్ళ కాగితాలు కూడా ఏం అవసరం లేదు ఓకే గోల్డ్లీ ఎంప్లాయ్ అయి ఉంటే చాలు ఫిఫ్టీ ల్యాక్స్ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ లోన్ ఇప్పిస్తాం మేము సో ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ వరకు సో మీ బడ్జెట్ని బట్టి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వచ్చేటువంటి అవకాశం ఉంది కేవలం రెండు నుంచి ఐదు లక్షలు మీరు చేతిలో పెట్టుకుంటే వెంటనే కూడా వచ్చి చేరేటువంటి అవకాశం ఉంది సో ఎస్బీఐ లోన్స్ అయితే ఇప్పిస్తాం మేమే ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ లోపల లోన్ కూడా అది కూడా రోజుల్లో అయిపోతుంది ఫైవ్ డేస్ లోపలే లోన్ కూడా ఇప్పించేటువంటి బాధ్యత మాది అంటున్నారు సో ఈ దసరాకి దీనికి మించిన బంపర్ ఆఫర్ ఉండదనుకుంటా సో ఒకసారి విజిట్ చేయండి శ్రీకళా పార్క్ టవర్స్ అన్నమాయ సర్కిల్ దగ్గర నెల్లూరు థ్యాంక్ యూ సార్ ఈరోజు చాలా విషయాలు మాకు తెలియజేశారు సగటు మధ్యతరగతి వారికి వాళ్ళ బడ్జెట్లో వచ్చేటువంటి ఫ్లాట్స్ అయితే ఫ్లాట్స్ డ్రీమ్ ఫ్లాట్స్ అందుబాటులో తీసుకొచ్చారు అపార్ట్మెంట్స్ సిద్ధంగా ఉన్నాయి రెడీ టు ఆక్యుపై ఒకసారి విజిట్ చేయండి చూడండి నచ్చితే ఫ్లాట్ ఇచ్చే బాధ్యత మాది ఎస్ నచ్చితే ఫ్లాట్ ఇచ్చే బాధ్యత మాది అంటారు లోన్ ఇప్పించే బాధ్యత మాది కేవలం ఫిఫ్టీ థౌజండ్ ఎంప్లాయ్ అయింటే చాలు ఓకే మొత్తం లోన్ మాదే ప్రాసెస్ ఎంప్లాయ్ అయితే చాలు ప్రాసెస్ మొత్తం మాదే సో యాభై నుంచి అరవై లక్షల లోపల మీకు అందుబాటు ధరలో టూ బీహెచ్కే ఫ్లాట్స్ వెంటనే విచ్చేయడం మీ వంతు ఈ దసరాకి